వరకు జరిగిన చాలా పరిణామాలు మనం చూసాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి టాపిక్ డైవర్షన్ కు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారింది. దాంతో పాటు ప్రభుత్వం చేయబోతున్న నిర్ణయాలు ఏంటి, ప్రభుత్వం ఏ విధంగా ముందడుగేయబోతుంది అనే అంశానికి సంబంధించి చర్చించబోదాం. సో మొత్తానికి నిన్న ఏం జరిగింది? కేబినెట్ సమావేశం. కేబినెట్ సమావేశానికి సంబంధించి నిన్న వాళ్ళు ఏం చెప్పిళ్ళు అంటే బీసీ బిల్లుకు సంబంధించి చెప్పిళ్ళు. అంటే వీళ్ళ అనుకూల పత్రిక మొదలుగా ఓపెన్ చేద్దాం. ఏడున్నది? బీసీలకు సంబంధించి నలభై రెండు శాతం మాట నిలబెట్టుకున్న రేవంత్ సర్కార్. ఓకే, ఇది రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ప్రభుత్వం అంటే మంత్రులు, ముఖ్యమంత్రి అందరూ కలిసి స్టేట్మెంట్ ఇది. Okay, clear cut. అయితే దీంట్లో చాలా అంశాలు కూడా మెలకబడి ఉన్నాయి అనేది ప్రధానంగా చర్చనీయాంశంగా మారుతుంది. అసలు ఏం జరిగింది ఇలా అనేది ఒకసారి చర్చిస్తే, నలభై రెండు శాతం రిజర్వేషన్లకు సంబంధించి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అనే అంశానికి సంబంధించిన ఎపిసోడ్లో ఒక్కసారి ఇది చూద్దాం. ఎందుకంటే మనం మొదటగా చూడాల్సింది ఏంటంటే అసలు బీసీ బిల్లుకు సంబంధించి ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చినా, లేదా బిల్లుకు ఆమోద ముద్ర వేసినా, లేదా రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా పూర్తి స్థాయిలో నిర్ణయం తీసుకున్నా దాంట్లో లోపాలేంటి, దాంతోపాటు దాంట్లో ఏం జరిగాయి అనేది మనం పూర్తిగా కూడా చర్చించాల్సిన అవసరం ఉంది. దా వాటిని మళ్ళీ కూడా పూర్తిగా విశ్లేషించాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఏముంటది, తన ప్రభుత్వం మీద అపవాదు వచ్చినప్పుడు దాన్ని దులుపుకోవడానికి ఇట్లా దులుపుకోవడానికి ఏదైనా రకరకాలుగా విశ్వ ప్రయత్నాలు చేస్తారు, లేదా గత ప్రభుత్వం తప్పిదాలంటారు, లేకపోతే పూర్తి స్థాయిలో సుప్రీంకోర్టులో సుప్రీంకోర్టులో యాభై శాతం రిజర్వేషన్లు మించకూడదనే వాదన ఉందని అంటారు, లేకపోతే అన్ని రిజర్వేషన్లు కలిపితే ఎంత శాతం అవుతుంది, దీనివల్ల ఎవరికి నష్టం ఎవరికి లాభం, నిజంగా బీసీలకు న్యాయం జరిగిందా లేదా బీసీలకు అన్యాయం జరిగిందా, బీసీల గొంతుకోసారా, బీసీలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా గెలుపు జరిగిందా అనేది ఒక్కసారి ఈ అంశాలను చూద్దాం. ఇక్కడ టైటిల్ చూడుర్రి ఒకసారి, బీసీలకు కాంగ్రెస్ ఘరానా మోసం, రాష్ట్రపతి బిల్లుకు పంపి రాష్ట్రంలో ఆర్డినెన్స్ డ్రామా అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏమని చెప్తారంటే రాష్ట్రపతికి బిల్లు పంపించి రాష్ట్రంలో ఆర్డినెన్స్ డ్రామా మొదలుపెట్టిల్లు అంటే ఏం జరిగింది? నలభై రెండు శాతం కోటాపై ఆర్డినెన్స్ కు కేబినెట్ నిర్ణయం, చట్టపరంగా చెల్లుబాటు కాదని తెలిసి రేవంత్ సర్కార్ దులిపేసుకునే యత్నం, ఆర్డినెన్స్ పరిష్కారం అయితే అసెంబ్లీ తీర్మానం ఎందుకు చేశారు అంటూ బీసీ సంఘాల ఆగ్రహం. ఆర్డినెన్సే పరిష్కారం అయితే మరి అసెంబ్లీ తీర్మానం ఎందుకు? ఇందులో రెండు మతలబులు ఉన్నది. ఒకటి, ఆర్డినెన్స్ పరిష్కారమైనప్పుడు అసెంబ్లీ తీర్మానం ఎందుకు చేసి, అసెంబ్లీ తీర్మానం చేసినందుకు ఆర్డినెన్స్ ఎందుకు పరిష్కారం అంటే దీంట్లో మతలబు ఏంటి అనేది ఒకసారి మనం చర్చించాలి. రాజ్యాంగ సవరణ సాధ్యపడదని తెలిసే ఏమార్చే ఎత్తుగడ చేశారా? కోర్టుకు ఎవరెళ్ళినా కూడా బీఆర్ఎస్ వైపు వేలెత్తే చూపే పన్నాగం జరగబోతుందా?
ఫిబ్రవరి ఇరవై ఏడున డెడికేషన్ కమిషన్ ను నియమిస్తూ ఉత్తర్వులు ఎలా జారీ చేశారు? మార్చి ఆరు కల్లా నివేదిక సిద్ధమవడంపై అనుమానాలు ఎన్నో ఉన్నాయి. వారంలో వడ్డీ వారించిన రిపోర్టు విశ్వసనీయత ఎంత? బీసీల సంఖ్య తక్కువ చూపారని సర్కార్పై విమర్శలు. రాష్ట్రంలో చేపట్టిన కులగణన చెల్లబోదన్న కేంద్ర ప్రభుత్వం. అయినా డెడికేట్ కమిషన్ రిపోర్టుకు కేబినెట్ ఆమోదం. ఇప్పటి వరకు నివేదికను ప్రజల ముందు ఉంచని ప్రభుత్వం. రిజర్వేషన్ల ఎగవేత స్థానిక ఎన్నికలు తప్పించుకునేందుకేనా? బాబు తరహా ఎత్తులు జిత్తులతో ఏమార్చుతున్న రేవంత్. బీసీ సంఘాల మండిపాటు ఆందోళనకు సమాయత్నం అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడతాను. దీంట్లో ఒక మూడు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ప్రధానంగా కూడా మనం చర్చిస్తే ఒకసారి తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించండి. ఒకటి, ఇగో ఇది ప్రధానమైన ఎపిసోడ్. ఒకటి, అసం ఆర్డినెన్సే పరిష్కారం అయితే అసెంబ్లీ తీర్మానం ఎందుకు? అసెంబ్లీ తీర్మానం పరిష్కారం అయితే ఆర్డినెన్స్ ఎందుకు? నెంబర్ వన్ డౌట్. ఇది చాలా క్లియర్ గా కూడా ఆలోచించాల్సిన విషయం. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఒకసారి చూడండి, రాజ్యాంగ సవరణ సాధ్యపడదని తెలిసి ఏ మార్చే ఎత్తుగడ. రాజ్యాంగ సవరణ అనేది అసలు సాధ్యం కాదనే విషయానికి సంబంధించి మనం చూడొచ్చు. ఎందుకు అంటే ఈ రాజ్యాంగ సవరణకు సంబంధించి ఏం జరిగింది, ఏం కథ అనేది వేరే రాష్ట్రంలో ఏం జరిగిందో కూడా నేను వివరించే ప్రయత్నం చేస్తా. ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళు పూర్తి స్థాయిలో రాష్ట్రానికి సంబంధించిన కులగణన చేపట్టిలు. అంటే బీసీలకు సంబంధించిన సంఖ్య ఎంత తక్కువ చూపారని రాష్ట్ర సర్కార్ మీద గతంలో విమర్శలు ఉన్నాయి. అదే రాష్ట్ర ప్రభుత్వం మీద బీఆర్ఎస్ మన ఇది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ లైవ్ లో కూడా చాలా స్పష్టంగా కూడా బీసీ రిపోర్టును కాలబెట్టిన దృశ్యాలు కూడా మనం చూసాం. అంటే బీసీలకు సంబంధించి ఆ ఏదైతే వాళ్ళు చెప్పిన రిపోర్ట్ ఏదైతే ఉందో అది పూర్తి స్థాయిలో అబద్ధం, అసంబద్ధంగా ఉంది అంటూ కూడా చెప్పిర్రు. దాంతో పాటు అందులో మా బీసీలకు సంబంధించి చాలా చోట్ల తక్కువ మందిని చూపించారనే ప్రయత్నం జరిగింది అంటూ ఒకటి చూపించారు. సో ఇది రెండో అంశం. ఇక్కడ ఇంకొక అంశం ఏంటంటే, సరే బీసీలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఉన్నది కదా, మరి ఆ నివేదికను ప్రజల ముందు ఎందుకు ఉంచలే? బీసీలకు సంబంధించి నివేదిక ఇచ్చిల్లు కదా, ఇది మూడో ప్రధానమైన ప్రశ్న. మరి ఎందుకు ఇట్లా చేస్తున్నారు? ఎందుకంటే బీసీ సంఘాలు ఇక్కడ పూర్తి స్థాయిలో ఆందోళన వ్యక్తం చేస్తున్నాయా? బీసీ సంఘాలకు సంబంధించి ఏం చెప్తున్నాయి అనేది కూడా మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఒకసారి వివిధ తేదీలు, వివిధ నెలలు, వివిధ జిల్లాలను, వివిధ సంవత్సరాలను బట్టి ప్రభుత్వం చేసిన అంశాలను ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. అంతన్నారు ఇంతన్నారే సుబ్బరాజు అంటాం కదా, అక్కడికి అయిపోయింది అనేది ప్రధానమైన చర్చ. ఇగో బీసీ డిక్లరేషన్ కామారెడ్డి ఏమని చెప్పిల్లండి? పదో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై మూడో సంవత్సరం కులగణన బీసీ కమిషన్ నివేదిక ఆధారంగా బీసీలకు రిజర్వేషన్ల పెంపు. అంటే ఈ రాష్ట్రానికి సంబంధించి కులగణన చేస్తారు. దాంట్లో ఎస్సీలు ఎంత, ఎస్టీలు ఎంత, బీసీలు ఎంత, ఓసీలు ఎంత, మైనార్టీలు ఎంత, ఇతర కులాలకు సంబంధించి ఎంత వారు ఉన్నారు, గిరిజనులు ఎంత, ఇట్లా ప్రతి కులానికి సంబంధించి క్యాలిక్యులేట్ ఉంటుంది. కులగణన రిపోర్టుకు సంబంధించి బీసీ కమిషన్ నివేదిక అంటే బీసీ కమిషన్ ఏదైతే నివేదిక ఇస్తుందో దాని ఆధారంగా రిజర్వేషన్ల పెంపు అనేది మొదటి అంశంగా చెప్పారు. రెండోది ఏం చెప్పారు? స్థానిక సంస్థలలో బీసీ కోటా ఇరవై మూడు నుంచి నలభై రెండు శాతానికి పెంపు.
పంచాయతీ మున్సిపల్ ఎన్నికలలో ఇరవై మూడు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు మంది బీసీలకు రాజకీయ ప్రాధాన్యత అవసరం, ఆ అవకాశం వస్తుంది. స్థానిక సంస్థలలో బీసీ రిజర్వేషన్ల ఉపవర్గీకరణ జరుగుతుంది అనేది రెండో ఎపిసోడ్. మూడోది ఏంది, ప్రభుత్వ సిల్వ్ సివిల్ కన్స్ట్రక్షన్ నిర్వహణ కాంట్రాక్టర్లలో కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్లు వస్తుంది. ఇక ఫోర్త్ అంశం ఏంది, ఎంబీసీ కులాలకు అభివృద్ధి పర్యవేక్షణ ఏది పర్యవేక్షణకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు జరుగుతుంది అనేది ప్రధానమైన అంశానికి సంబంధించి జరిగింది. సో ఇక్కడ మనం క్లియర్ గా ఒకసారి ఆలోచించాలి. వాళ్ళు చెప్పింది ఇది మనం చెప్పింది కాదు. బీసీలకు సంబంధించి కామారెడ్డి డిక్లరేషన్ లో వాళ్ళు చాలా క్లారిటీగా చెప్పిళ్ళు. ఏమని చెప్పిళ్ళు, కులగణన బీసీ కమిషన్ రిపోర్ట్ ఆధారంగా రిజర్వేషన్ల పెంపు జరుగుతుంది. ఆ రిజర్వేషన్ల పెంపు వల్ల జరిగేది లాభం ఎవరికంటే కన్స్ట్రక్షన్ కన్స్ట్రక్షన్ కు సంబంధించి లేదా నిర్వహణ కాంట్రాక్టర్లలో నలభై రెండు శాతం లాభం వస్తుంది. దాంతో పాటు ఎంబీసీ కులాల అభివృద్ధి పర్యవేక్షణకు కూడా ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు జరుగుతుంది. దాంతో పాటు ఏదైతే నలభై రెండు శాతం పెంపు వల్ల ఈ తెలంగాణలో అంటే పూర్తి స్థాయిలో మన రాష్ట్రంలో ఇరవై మూడు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు మంది బీసీలకు రాజకీయ ప్రాధాన్యత జరుగుతుంది అనేది ఈ కామారెడ్డి డిక్లరేషన్ లో ఉంది. సరే, దాని తర్వాత మన రాహుల్ గాంధీ ఉన్నారు కదా, కాంగ్రెస్ పార్టీ జాతీయ ఆ నేత, సరే జాతీయ నేతే అన్నాం. ఇక యాభై శాతం గోడను కూలగొడతాం. ముప్పై నాలుగు రెండు వేల ఇరవై ఐదున తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి మన రాహుల్ గాంధీ, కాంగ్రెస్ జాతీయ నేత రాహుల్ గాంధీ ఏం మాట్లాడారు, మేము కులగణన చేసి చూపిస్తామని పార్లమెంట్లో చెప్పాం. కోటాపై కట్టిన యాభై శాతం కృత్రిమ గోడను కూలగొడతామన్నాం. తెలంగాణలో లక్షలాది మందితో సంప్రదించి ప్రశ్నలను ఖరారు చేశాం. కులగణనను పక్కా చేయడంతో పాటు యాభై శాతం దాటద్దన్న పరిమితిని కూడా బద్దలు కొట్టే ప్రయత్నం చేస్తాం. ఏమని చెప్పిల్లు అంటే పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ ఒక గోడ ఏదైతే యాభై శాతం గోడను ఉన్నది కదా, సుప్రీంకోర్టుకు సంబంధించి కూడా యాభై శాతం రిజర్వేషన్లు మించకూడదు అనేది కూడా ఉన్నది. దానికి సంబంధించి కూడా నేను డెప్త్ గా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ ఏం జరిగిందంటే మేము కులగణన చేసి చూపెడదాం. ఎవరు చెప్పిళ్ళు? రాహుల్ గాంధీ చేసి చెప్పిండు. ఎక్కడ? తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కోటాపై కట్టిన యాభై శాతం కృత్రిమ గోడను కూడా కూలగొడతాం. అంటే యాభై శాతం పెంపుదల ఏదైతే ఉంటుందో యాభై శాతానికి మించినా కూడా ఏమీ కాదు, దాన్ని మేము ఫైట్ చేస్తామంటూ చెప్పిండు. తెలంగాణలో లక్షల మందితో సంప్రదించి ప్రశ్నలను ఖరారు చేశాం. కులగణన పక్కా చేయడంతో పాటు యాభై శాతం దాటద్దన్న పరిమితిని బద్దలు కొట్టే ప్రయత్నం చేస్తా. అంటే సుప్రీంకోర్టుకు సంబంధించిన గైడ్ లైన్స్ ఏదైతే ఉందో దానిని కూడా మేము బద్దలు కొడతాం అనేది రాహుల్ గాంధీ చెప్పాడు. ఇక మన ముఖ్యమంత్రి ఎప్పుడు తెలంగాణ అసెంబ్లీలో అంటే సమగ్ర ఇంటింటి సర్వేపై శాసన సభలో మన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాట ఏమన్నారు? స్థానిక సంస్థల ఎన్నికలలో అంటే స్థానిక ఎన్నికలలో నలభై రెండు శాతం కోటా అంటూ కూడా చెప్పిండు. రాష్ట్రంలో త్వరలో జరగనున్న స్థానిక ఎన్నికలలో బీసీలకు నలభై రెండు శాతం కోటా కల్పిస్తాం. అందుకోసం రాజ్యాంగ సవరణ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ చట్టపరంగా కల్పించలేని పరిస్థితి ఏర్పడితే కాంగ్రెస్ పార్టీ పరంగా నలభై రెండు శాతం సీట్లు ఇస్తుంది. బీఆర్ఎస్ బీజేపీలు నలభై రెండు శాతం సీట్లు బీసీలకు ఇవ్వాలి.
బీఆర్ఎస్ బీజేపీ నలభై రెండు శాతం సీట్లు బీసీలకు ఇవ్వాలి. అంటే కాంగ్రెస్ స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీలకు నలభై రెండు శాతం కల్పిస్తాం, గట్లనే మీరు కూడా చేయాలి. ఇది నాలుగో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మూడు స్టేట్మెంట్లు అండి. అయితే ఈ స్టేట్మెంట్లకు సంబంధించి కాస్త ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తాయి. ఒకటి, మనం ఈ దేశంలో అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టు ఒక గీత గీసిందంటే ఆ గీత దాటడానికి వీలు ఉండదు. మరి అలాంటప్పుడు యాభై శాతం రిజర్వేషన్ మించుతాం, ఆ గోడను బద్దలు కొడతామంటూ రాహుల్ గాంధీ చెప్పిండు. స్థానిక సంస్థల ఎన్నికలలో పూర్తి స్థాయిలో నలభై రెండు శాతం రిజర్వేషన్ను మేము అమలు చేస్తాం. భారతీయ జనతా పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ పూర్తి స్థాయిలో బీసీలకు నలభై రెండు శాతం అమలు చేయాలంటూ కూడా చెప్పిండు. కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం బీసీలకు రాజకీయ ప్రాధాన్యత, కన్స్ట్రక్షన్ నిర్వహణ విభాగం కావచ్చు, దాంతో పాటుగా ఈ రెండు విభాగాలతో పాటుగా ఎంబీసీల కుల అంటే ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేస్తామంటూ కూడా వీళ్ళు చెప్పిండ్రు. అయితే ఇది ఏది ఇది కోట అంటే బీసీలకు వెన్నుపోటు జరిగింది అనేది ప్రధానంగా కూడా జరుగుతుంది. అసలు ఏం జరిగింది? వంచన, దగ, మోసం, ద్రోహం, నమ్మించి గొంతుగా కోయడం, నిలువునా ముంచేయడం, అడ్డంగా వెన్నుపోటు పడడం, ఇలా తెలుగు భాషలోని ఎన్ని పదాలతో చెప్పినా కూడా ఈ నయవంచనను వివరించలేం. మోచేతికి బెల్లం పెట్టి నాకమన్నట్లుగా, అరచేతిలో స్వర్గాన్ని ఆశ చూపినట్లుగా బీసీలను భ్రమలలో ముంచిన కాంగ్రెస్ చివరికి మొండి చేయి ఇచ్చింది, తొండి చేయి చూపించింది. కోటాకు చట్టబద్ధత కల్పించకుండా ఏంది అంటే చట్టబండలు చేసేందుకు సిద్ధమైంది. బీసీ డిక్లరేషన్ కు పూటకోసారి తూట్లు పొడుస్తూ వచ్చిన కాంగ్రెస్ ఆఖరి డ్రామాగా ఆర్డినెన్స్ తెర మీదకి తెచ్చింది. బీసీలకు నలభై రెండు శాతం కోటా అమలు చేయడానికి రాజకీయ చిత్తశుద్ధి అవసరం. రిజర్వేషన్లు మొత్తం యాభై శాతం మించకుండా సుప్రీంకోర్టు విధించిన పరిమితి ఉన్నది. దానిని దాటి తమిళనాడు తరహాలో తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చి రాజ్యాంగ సవరణ చేయాల్సి ఉంటుంది. కానీ ఇవేవి చేయకుండా అసెంబ్లీ తీర్మానంతో కాంగ్రెస్ చేతులు దులుపుకున్నది. కేంద్రంపై ఒత్తిడి తేకుండా ఆర్డినెన్స్ ఆటకు సిద్ధమైంది. ఆర్డినెన్సే పరిష్కారం అని భావించినప్పుడు అసెంబ్లీ తీర్మానం ఎందుకు చేసినట్లు, రాష్ట్రపతికి ఎందుకు పంపినట్లు? ఇక్కడ ఒక చిన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. యాభై శాతం ఏదైతే సుప్రీంకోర్టు గైడ్లైన్స్ అంటే సుప్రీంకోర్టు విధించిన పరిమితి ఏదైతే ఉందో అది దాటితే ఏం చేయాలంటే ఆ రాష్ట్రానికి సంబంధించి తొమ్మిదో షెడ్యూల్లో చేర్చి రాజ్యాంగ సవరణ చేయాల్సి ఉంటుంది. కానీ తెలంగాణలో రాజ్యాంగ సవరణ అనేది జరగలేదు. Note this point. ఇక దాంతో పాటు ఇంకొక అంశాన్ని కూడా ఇక్కడ చూడాలి. ఏంది అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరికీ తెలు తెలవాల్సిన విషయం, ఎందుకంటే చాలా మంది రకరకాలుగా భిన్నాభిప్రాయాలతో ఉన్నారు. ఒకసారి చూడుర్రి, ఏది ఇగో ఇక్కడ చూడుర్రి, తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా చూడాలి. తమిళనాడులో మాత్రమే యాభై శాతం మించింది. ఈ దేశంలో పూర్తి స్థాయిలో తమిళనాడులో మాత్రమే యాభై శాతం రిజర్వేషన్లు మించి యాభై శాతానికి మించి రిజర్వేషన్లు అమలవుతున్నాయి. పంతొమ్మిది వందల తొంభైలో ఆర్డినెన్స్ తీసుకొచ్చి చట్టం చేసినప్పుడు హైకోర్టు కొట్టివేసింది. పంతొమ్మిది వందల తొంభైలో ఆర్డినెన్స్ తీసుకువచ్చి చట్టం చేసినప్పుడు హైకోర్టు కొట్టివేసింది. మూడు సార్లు ఆర్డినెన్స్ తీసుకొచ్చి జీవోలు ఇచ్చిన ప్రతిసారి ఆ రాష్ట్ర హైకోర్టు కొట్టివేసింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జయలలిత ఢిల్లీకి వెళ్లి అప్పటి ప్రధాని పీవీపై ఒత్తిడి తేవడంతో బిల్లుకు పార్లమెంట్ ఆమోదం తెలిపిన తర్వాతే తొమ్మిదో షెడ్యూల్లో చేర్చారు. ఒకసారి అసెంబ్లీ పాస్ చేసిన బిల్లు బిల్లుకే తిరిగి ఆర్డినెన్స్ జారీ చేయడం అనేది రాజ్యాంగ విరుద్ధం. అంటే ఇక్కడ బీసీలకు అన్యాయం జరుగుతుంది అనే వాదన చాలా స్పష్టంగా కూడా కనబడుతున్నది. అంటే ఒకసారి ఇక్కడ ఒకసారి మనం చూద్దాం పూర్తిగా కూడా బీసీలకు సంబంధించి అసలు జరుగుతున్న వాదన ఏంది, ఏం కథ అనేది కూడా మనం చూడాల్సిన అవసరం ఉంటుంది. ఇగో ఇక్కడ రిజర్వేషన్లపై ఎవరైనా కోర్టుకు వెళ్లి రిజర్వేషన్లు ఆపితే అప్పుడు బీఆర్ఎస్ ను బద్నాం చేయాలనే దురుద్దేశంతో రేవంత్ ఈ ఆర్డినెన్స్ నిర్ణయం తీసుకున్నారని చెప్తున్నారు. సెప్టెంబర్ ముప్పై లోపు స్థానిక సంస్థల ఎన్నికలు పూర్తి చేయాలని గత నెల ఇరవై ఐదున రాష్ట్ర ప్రభుత్వాన్ని హైకోర్టు ఆదేశించింది. రిజర్వేషన్ల గడువు కోసం ప్రభుత్వానికి ముప్పై రోజుల గడువు ఇచ్చింది. ఇందులో ఇప్పటి వరకు పదిహేను రోజులకు కూడా గడిచిపోయాయి. రాష్ట్రపతికి బిల్లు పంపి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలు కోసం రెండు వేల పద్దెనిమిదిలో పంచాయతీరాజ్ చట్ట సవరణకు కేబినెట్ ఆమోదం తెలిపింది. రెండు వేల పద్దెనిమిదో సంవత్సరం అంటే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ రెండు వేల పద్దెనిమిది చట్టంలోని ఇరవై మూడు శాతం రిజర్వేషన్ల స్థానంలో నలభై రెండు శాతం రాటిఫై చేస్తూ ఆర్డినెన్స్ ఇచ్చేందుకు కేబినెట్ ఆమోదించింది. సచివాలయంలో రేవంత్ రెడ్డి అధ్యక్షతన గురువారం జరిగిన కేబినెట్ సమావేశంలో ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారు. ప్రభుత్వం చేపట్టిన కులగణన సర్వే ఫలితాలు, డెడికేషన్ కమిషన్ సూచనలు అనుగుణంగా బీసీ రిజర్వేషన్లు అమలు చేయడానికి కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇంతవరకు బాగానే ఉన్నప్పటికీ ఇప్పటికే నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల అమలుపై అసెంబ్లీ తీర్మానించి గవర్నర్ ఆమోదం కోసం బిల్లు పంపింది. గవర్నర్ కూడా ఆమోదించి రాష్ట్రపతికి పంపే నేటికి సరిగ్గా మూడు నెలలు అవుతుంది. ఇప్పుడు ప్రభుత్వం అదే బిల్లు మీద ఆర్డినెన్స్ తీసుకువస్తామని చెప్తుంది. ఒకసారి అసెంబ్లీలో పాస్ చేసిన బిల్లుకే తిరిగి ఆర్డినెన్స్ జారీ చేయడం రాజ్యాంగ విరుద్ధమని న్యాయ నిపుణులు చాలా స్పష్టంగా చెప్తున్నారు. తన బిల్లే పాస్ చేసి రాష్ట్రపతికి పంపిన నేపథ్యంలో ప్రభుత్వం చేసిన ఆర్డినెన్స్లు అనివార్యంగా గవర్నర్ తిరస్కరించడం మినహా మరో మార్గం లేదంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతోంది. ఒకసారి ఇక్కడ చాలా సింపుల్ లాజిక్ మిస్ అయ్యలు. ఎట్లా మిస్ అయ్యలు అంటే ఒకసారి ఆలోచించండి. రాష్ట్రానికి సంబంధించిన కేబినెట్ ఏం చేసింది? ఆమోదం తెలిపింది, బాగానే ఉంది. అయితే నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఉన్నది కదా, దాని మీద అసెంబ్లీ తీర్మానించి గవర్నర్ కూడా ఆమోదించి రాష్ట్రపతికి పంపించింది. ఆల్రెడీ గత మూడు నెలల క్రితం ఈ ప్రాసెస్ అంతా అయిపోయింది. అసెంబ్లీ ఆమోదించడం, రాష్ట్ర గవర్నర్ పంపించడం, గవర్నర్ రాష్ట్రపతికి పంపించడం, ఈ ప్రాసెస్ మొత్తం పూర్తయిపోయింది. దాని తర్వాత ఏమైపోయింది, ఇదే మళ్ళా అదే బిల్లు మీద ఆర్డినెన్స్లు తీసుకో అంటే ఆర్డినెన్స్ ఎట్లా పాసిబుల్ అవుతుంది? ఇది రాజ్యాంగ విరుద్ధం అవుతుంది. ఒక బిల్లు పూర్తి స్థాయిలో ఆమోదించి దాన్ని గవర్నర్ పంపించి ఆ తర్వాత రాష్ట్రపతి పంపించిన తర్వాత మళ్ళీ అదే బిల్లు మీద మళ్ళీ ఆర్డినెన్స్ ఎట్లా పాసిబుల్ అవుతుంది అనేది ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే తన బిల్లును పాస్ చేసి ఈ బిల్లును పాస్ చేసి రాష్ట్రపతి పంపించినప్పుడు మళ్ళీ ప్రభుత్వం చేసిన ఆర్డినెన్స్లను గవర్నర్ దగ్గర పంపిస్తే దాన్ని తిరస్కరించే అవకాశం ఉంటే సేమ్ బిల్లు కదా, అదొక మతలబు ఉన్నది. ఇక దీంతో పాటు దీంట్లో మంత్రివర్గ నిర్ణయం దాంతో పాటు లోపాలు కూడా ఉన్నాయి. ఈ ఏడాది ఫిబ్రవరి ఇరవై ఏడున డెడికేషన్ కమిషన్ నియమిస్తూ రాష్ట్ర ప్రభుత్వం జీవోఎంఎస్ నెంబర్ వన్ ఉత్తర్వులు జారీ చేసింది. మార్చి ఆరున రాష్ట్ర కేబినెట్ భేటీ అయింది. భేటీలో డెడికేషన్ కమిషన్ సమర్పించిన రిపోర్ట్ను ఆమోదించినట్లుగా ప్రభుత్వం ప్రకటించింది. ఫిబ్రవరి ఇరవై ఏడు నుంచి మార్చి ఆరు వరకు కేవలం వారం రోజులు మాత్రమే కమిషన్ కేవలం వారం రోజులలో రిపోర్ట్ ఇవ్వడం సాధ్యమవుతుందా? కేవలం ఏ రోజులలో కమిటీ ఏం అధ్యయనం చేసింది, అధ్యయనానికి ప్రమాణాలేంటి, ఎక్కడి నుంచి సమాచారం తీసుకున్నారనే అంశాలను కేబినెట్ వద్ద సమాచారం లేదు. ఒకటి. ఇక దీంతో పాటుగా ఇంకొక విషయం ఏంటంటే రాజ్యాంగబద్ధంగా ప్రామాణికత లేకుండా కేబినెట్ ఆమోదిస్తే న్యాయ సంస్థలు ఊరుకుంటాయా? రాజ్యాంగ నిబంధనల ప్రకారం డెడికేషన్ కమిషన్ రిపోర్ట్ను ముందు పబ్లిక్ డొమైన్ లో పెట్టాలి, అంటే ప్రజలకు అందుబాటులో ఉంచాలి. ప్రజలకు అందుబాటులో ఉంటే ఏంటి అంటే బీసీలకు సంబంధించి ఏ మేరకు పూర్తి స్థాయిలో చేసిల్లు, ఏం జరిగింది అనేది మనందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఆవశ్యకత ఉంటుంది. సో దాని ప్రకారం మాత్రమే జరగాలి. సో ఇదంతా జరగకపోతే ఏం జరుగుతుంది అనేది కూడా మనం కూడా వేచి చూడాల్సిన పరిణామాలు కనబడతాయి. అయితే ఇక్కడ రాజ్యాంగ నిబంధనల ప్రకారం డెడికేషన్ కమిషన్ రిపోర్ట్ ముందుగా పబ్లిక్ డొమైన్ లో పెట్టాలి, అది పెట్టలేదు. అది మంత్రివర్గ టేబుల్ మీదకి రావాలి. దీనిపై చర్చ జరిగిన అనంతరం ఆమోదం ఆమోదించాలి. కానీ ఇప్పటి వరకు డెడికేషన్ కమిషన్ రిపోర్ట్ ప్రజల ముందు పెట్టనే లేదు. పైగా బీసీ కమిషన్ కు డెడికేషన్ కమిషన్ కు ఒక్కరినే చైర్మన్ గా నియమించడం రాజ్యాంగ విరుద్ధమని నిపుణులు చెప్తున్నారు. ఇక దీనితో పాటుగా ఆర్డినెన్స్లను నిలబెట్టడం నిలబెట్టడం అనేది చరిత్రలో లేదు నిలబడ్డట్టుగా. ఎందుకంటే బీసీలకు రిజర్వేషన్ ముప్పై నాలుగు శాతం పెంచుతూ కేసీఆర్ ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలోనే నిర్ణయం తీసుకుంది. రెండు వేల పద్దెనిమిదిలో నూతన పంచాయతీరాజ్ చట్టాన్ని తీసుకువచ్చిన ప్రభుత్వం బీసీలకు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ జీవో నెంబర్ మూడు వందల తొంభై ఆరు త్రీ నైన్టీ సిక్స్ మళ్ళీ గుర్తుపెట్టు ఈ ఉత్తర్వులు జారీ చేసింది. స్థానిక సంస్థల ఎన్నికలన్నింటినీ కూడా బీసీలకు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని సంకల్పించింది. అయితే మొత్తం రిజర్వేషన్లను యాభై శాతానికి మించపోదంటూ పోతున్నాయంటూ పేర్కొన్నది. హైకోర్టులో ఈ ఉత్తర్వులను కొట్టివేసింది. దీనిపై కేసీఆర్ ప్రభుత్వం సుప్రీంకోర్టులో అపీల్కు వెళ్ళింది. సుప్రీంకోర్టు కూడా ఆమోదించకపోవడంతో రాష్ట్ర ప్రభుత్వం అపీల్ వెనక్కి తీసుకుని ordinance two by two thousand eighteen జారీ చేసి బీసీలకు ఇరవై రెండు శాతం రిజర్వేషన్ మాత్రమే కల్పించి పంచాయతీ ఎన్నికలు నిర్వహించింది. అంటే ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా ఆర్డినెన్స్ జారీ చేసింది కదా, ఆ అపీల్ వెనక్కి తీసుకుని ముప్పై శాతం ఇక్కడ ముప్పై నాలుగు శాతం పూర్తి స్థాయిలో ఏది కేసీఆర్ ప్రభుత్వం ఇస్తే, అయితే వీళ్ళు సుప్రీంకోర్టుకు పోతే సుప్రీంకోర్టు ఆమోదించకపోతే ఏమైపోయింది అంటే రెండు వేల పద్దెనిమిదిలో ఇరవై రెండు శాతంతోనే ఎన్నికల్లోకి వెళ్లాల్సి వచ్చింది. అయితే తెలంగాణ రాష్ట్రం ఒకటే కాదు, సుప్రీంకోర్టు తీర్పుకు విరుద్ధంగా రిజర్వేషన్లు పెంచిన మన బీహార్ కానీ రాజస్థాన్ కానీ కేరళ రాష్ట్రాలు చేసిన చట్టాలు కూడా ఆ కోర్టులు రద్దు చేశాయి. ప్రస్తుతం తమిళనాడు రాష్ట్రంలో మాత్రమే యాభై శాతానికి మించిన రిజర్వేషన్లు అమలవుతున్నాయి. అయితే అక్కడ మొదటిసారి పంతొమ్మిది వందల తొంభైలో ఆర్డినెన్స్ తీసుకొచ్చి చట్టం చేసినప్పుడు రాష్ట్ర హైకోర్టు కొట్టివేసింది. మూడు సార్లు ఆర్డినెన్స్ తీసుకొచ్చి జీవోలు ఇచ్చిన ప్రతిసారి ఆ రాష్ట్ర హైకోర్టు కొట్టివేసింది. చివరిగా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జయలలిత పనిగట్టుకుని ఢిల్లీకి వెళ్లి అప్పటి ప్రధాని పివి నరసింహారావుతో ఆ నరసింహారావుపై ఒత్తిడి తీసుకువచ్చి బిల్లును తొమ్మిదో షెడ్యూల్ కింద పార్లమెంట్లో ఆమోదం తెలిపిన తర్వాత అమల్లోకి వచ్చాయని న్యాయ నిపుణులు చెప్తున్నారు. నిజానికి రాష్ట్రాలు చేసే కులగణన కూడా చెల్లుబాటు కాదని కేంద్రం ఎప్పుడో చెప్పింది. అలాంటి చెల్లుబాటు కాని కులగణన ఆధారంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేస్తామని చెప్పడం ఇటు రిజర్వేషన్లను పూర్తిగా కూడా ఎగ్గొట్టే కుట్ర తప్ప మరొకటి కాదని బీసీ సంఘాల నేతలు కూడా ఇక్కడ ఆరోపిస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి బీసీలకు సంబంధించి న్యాయమా అన్యాయమా అనేది మీరే డిసైడ్ చేసుకోరు, ఎందుకంటే చాలా క్లియర్ గా కూడా ఇక్కడ చెప్పినాం. అయితే ఇక్కడ బీసీలకు సంబంధించి నమ్మించి నయవంచనకు గురి చేశారంటూ బీసీకి సంబంధించిన నేతలు చెప్తున్నారు. ఇక్కడ తొమ్మిదో షెడ్యూల్లో చేర్చడమే పరిష్కారం అంటూ కూడా ఎవరు సిరికొండ మధుసూదనాచారి శాసన మండలిలో ప్రధాన ప్రతిపక్ష నేత ఏమని చెప్తున్నారంటే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలుకు చట్టబద్ధత తొమ్మిదో షెడ్యూల్లో చేరుస్తే మాత్రమే అది అవుతుందని చెప్తున్నారు. ఇక వద్దిరాజు రవిచంద్ర రాజ్యసభ సభ్యులు ఏం చెప్తున్నారు, మళ్లీ బీసీలను మోసం చేసింది కాంగ్రెస్. గతంలో పూర్తి స్థాయిలో కూడా బీఆర్ఎస్ హయాంలో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు అమలు చేసినా కూడా సుప్రీంకోర్టు దాన్ని కొట్టివేయడంతో ఇరవై రెండు శాతం రిజర్వేషన్లతో పూర్తి స్థాయిలో కూడా వెళ్లాల్సి వచ్చింది అంటూ కూడా చెప్పింది. అయితే ఈ రోజు నలభై రెండు శాతం నలభై రెండు శాతం అంటూ పూర్తి స్థాయిలో కూడా ఈ ప్రభుత్వం చెప్పి మమ్మల్ని మోసం చేసింది అంటూ కూడా వద్దిరాజు రవిచంద్రకు సంబంధించి చెప్పిలు. ఇక తమిళనాడు తరహా రిజర్వేషన్లు కావాలంటూ గంగుల కమలాకర్కు సంబంధించిన స్టేట్మెంట్. ఇక దాంతో పాటు తొమ్మిదో షెడ్యూల్లో చేర్చితేనే ప్రయోజనం అంటూ పూర్తి స్థాయిలో కూడా బీసీ ఇంటలెక్చువల్ ఫోరానికి సంబంధించిన మాజీ ఐఏఎస్లు చిరంజీవులు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇదంతా రాజకీయ డ్రామా అంటూ పూర్తి స్థాయిలో కూడా ఏది కృష్ణారావు కృష్ణమోహన్ రావుకు సంబంధించి బీసీ కమిషన్ మాజీ చైర్మన్ అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇటు దాంతో పాటు ఆ అసెంబ్లీని అవమానించడమే అంటూ కూడా బీసీ కమిషన్ మాజీ సభ్యుడు ఆంజనేయులు గౌడ్ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో పాటు ఆర్డినెన్స్ పనికి పనికిరాదు అంటూ పల్లె రవికుమార్ కలుగీత కార్పొరేషన్ మాజీ చైర్మన్ అంటూ కూడా ఈయన కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఆర్డినెన్స్ కంటే గెజిట్ నోటిఫికేషన్ చట్టబద్ధత అంటూ కూడా వరంగంటి వెంకటేశం గౌడ్ తెలంగాణ బీసీ సంఘాల జేఏసీకి సంబంధించి చెప్తున్నాడు. స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ప్రభుత్వం సిద్ధంగా లేదు అంటూ కూడా పూర్తి స్థాయిలో చెప్తున్న పరిస్థితి ఏంది అంటే పూర్తిగా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే తెలంగాణ యావత్తు సమాజం కూడా ఆలోచించాలి. ఈ బీసీలకు సంబంధించి మోసం జరిగింది అనేది ప్రధానంగా కూడా వాదిస్తున్న వాదనకు ఎంతమంది దానికి సపోర్ట్ చేస్తారు, ఏంటి, ఎలా ఉంటది అనేది కూడా మనం కూడా వేచి చూద్దాం.